బ్రాంచెస్ కూడా మంచి కాయ కానీ బ్రాంచెస్ కానీ పెద్దగా అయింది. 60 రోజులు అంటే ఇంతకుముందు బాగా ముదిరింది మొక్క,
మొక్క నెల లేకపోతే సార్ అంతా బెట్ట వచ్చింది అంతేగాని పైరేం బాగుంది సార్.
నీళ్ళు లేదా? ఓకే, కాయ మాత్రం కాయ పైరు బాగుంది, కాయ బాగా పట్టింది. ఏం రకం ఇది?
ఇది సింగం సార్.
సింగమా? నీకు మంచిగా ఉన్నాయా మందులు? మంచిగా పనిచేసినాయా?
బాగా పనిచేస్తుంది సార్, బాగా కొట్టినాను సార్, పోలేదు.
బాగా పనిచేసినాయా? అంతకుముందుకు 3 సార్లు కొట్టినావు, పోలేదు.
అంటే ఫస్ట్ రెండు ఏడుకి మామూలు అంత జిగి లేకుండా సార్, మామూలుగా ఏ రకం కొట్టేటమి.
ఒక్కసారి
ఫస్ట్ ఒకసారి మూడోసారి కొట్టింది జిగింది ఉంది సార్.
మూడోసారి కొట్టి జిగి ఎక్కువ అయిపోయిందా?
ఇది ఆ తర్వాత పోలేదు, దీనికైతే పోయింది.
ఇంకా పోలే. ఇంకా పోకుంటే దీనికైతే పోయింది జిగి. telladoma అన్నీ పోయినాయా?
అన్నీ పోయినాయి సార్, బాగుంది సార్.
growthing కూడా బాగా వచ్చింది. growthing వచ్చినట్టు అనిపించింది నీకు? అంటే అంతకుముందుకు ఎంత చిగురు మీరు నీట్గా ఉంది.
ఉంది సార్, సిగిసం నీట్గా ఉంది. అప్పుడు పోయింది.
ఓకే, ఓకే ఓకే. నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మొదటిసారి చూసేవాళ్ళు. ఈరోజు మనము ఎమ్మిగనూరు మండలము, కర్నూలు జిల్లా బనవాసి గ్రామంలో అండి రైతు రమేష్గా పత్తి చేలో ఉన్నామండి. రైతు ఇంతకుముందుకు ఏం మందులు కొట్టిండు, ఇప్పుడు ఏం మందులు కొడుతుండు, ఏ విధంగా పంట దిగుబడులు తీస్తాడు రమేష్ అంటే తెలుసు. నమస్తే రమేష్.
నమస్తే సార్.
ఎన్ని ఎకరాలు వేసినారండి?
నాను ఇది మొత్తం 8 ఎకరాలు వేసాను సార్.
8 ఎకరాలు వేసినావా? అయితే ఇప్పుడు అంటే ఎంత బిట్టు ఇది ఒకటి మొత్తం 8 ఎకరాలా, వేరే వేరే కాడ 8 ఎకరాలు ఉందా?
ఏ ఎకరగా ఉంది సార్ ఆర్డర్.
ఆడ ఉందా? అయితే మీరు ఎన్నిసార్లు కొట్టారు దీనికి మందు?
దీనికి 4వ తూరి ఈ మందు కొట్టింది,
4 సార్లు కొట్టినావా? అంటే ఫస్ట్ 3 సార్లు వేరే మందులు కొట్టినావు.
ఏరే మందులు ఇచ్చింది సార్.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది పంట పెట్టి?
ఇది 2 నెలలు అయింది సార్, 2 నెలలు అయింది.
2 నెలలు అయింది. 2 నెలల నువ్వు 4 సార్లు కొట్టినావు. ఎక్కువ సార్లు కొట్టినావు ఎందుకు?
అవు సార్, మరి అది జిగి ఉండే పేను బ్రీజ్ పోలేదు, బ్రీజ్
జిగి ఉండే పోతలేదా? ఆ 3 సార్లు కోలే, నాలుగోసారి కొడితే పోయిందా? ఏం మందు చూపేది?
పోయింది సార్ నీట్గా. ఇదే సార్
ఏంది ఇది?
అక్కి విఖ్యాత గోరుకింద నూనె మందు సార్.
విఖ్యాత. ఓకే, విఖ్యాత growthing agrishine కంపెనీ నూనె మందులు ఇవి. ఓకే, ఎవరు ఇచ్చారు మీకు ఇది? ఎట్లా తెలిసింది?
ఇది యమనూరులో పోయింటే రెడ్డి అంగిట్లో శాంతిరెడ్డి ఇచ్చినాడు సార్, తెచ్చు ఆయన ఇచ్చింది, నన్నేం అడగలే.
శాంతిరెడ్డి. శాంతిరెడ్డి, ఎమ్మిగనూరు శాంతిరెడ్డి షాప్లో తెచ్చుకుని ఇచ్చిన ఆయన ఇచ్చిందా? ఎట్లా అంటే నువ్వు అంటే అంతకుముందు జిగి పోలే.
జిగి పోలేదు ఏ సార్ రెడ్డి ఇట్లా పోలేదంటే ఇవి కొట్టు రమేష్, ఇవి పోతుంది కంపల్సరీ, దీనికి మించింది లేదా అని
ఆహాహా, దీనికి మించింది లేదన్నట. నువ్వు తెచ్చుకొని కొట్టినావు, పోయిందా మరి?
తెచ్చిన
ఆయన మాట ప్రకారం పోయింది.
పోయింది సార్, పోయింది సార్.
ఓకే ఓకే. అంటే మామూలుగా ఇప్పుడు ఎన్ని రోజులు కొట్టినావు ఇది?
ఇది 5 రోజులు అయింది సార్, 5 రోజులు లేదు సార్, 5 రోజులు అయింది కొట్టి.
5 రోజులకు పోయింది. అంటే ఇప్పుడు చూస్తే ఏం లేదు, ఏం లేదు. ఓకే, అంతా పోయింది. మంచిగా ఉంది చెట్టు కాపు కూడా, ఇచ్చ కూడా లేదు, కొత్త చిగురు కూడా వస్తుంది, కొత్త చిగురు కూడా ఏం లేదు.
కొత్త చిగురు వస్తుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఎన్ని ఎకరాలు కొట్టినావు ఇప్పుడు ఇది?
నన్ను 3 ఎకరాలు కొట్టినా సార్, 8 ఎకరాలు, 3 ఎకరాలు కొట్టినాను.
అంటే మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది? 8 ఎకరాలకు 3 ఎకరాలు కొట్టినావు. ఓకే, 3 ఎకరాలు, ఇంకో 5 ఎకరాలు ఉంది కదా.
అవు
అంటే మామూలు చెక్ చేసాం తెచ్చుకుందాం. అంటే మామూలు పోతుందా?
ఇంకా లేదు సార్, కొట్టలేదు. దానికి వెనక నుంచి వేసిన పైరు దానికి దీన్ని చూద్దామని
చిన్న ఓ ఫస్ట్ చెక్ చేసుకుందామని తెచ్చుకొని కొట్టుకున్నావు ఈ 3 ఎకరాలకు.
కొట్టుకున్నాను సార్.
ఓకే, ఇవి ఇచ్చిన వల్ల 3 ఎకరాలకు పోయిందా మొత్తం దోమ నల్లి?
పోయింది సార్.
ఎన్ని రోజులకు పోయింది నీకు? ఎట్లా అనిపించి ఎప్పుడు చూసినావు దాని అంత ముందుకు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా చెక్ చేసినావు?
అంతకుముందు జీగుండే సార్, పేను ఉండే, జీగుండే, దోమగానే ఉండే సార్.
దోమ దోమ, telladoma, pachadoma, అన్నీ ఉండే.
telladoma ఉండే సార్, ఉండే సార్, ఉండే. ఇప్పుడు కొట్టిన తర్వాత లేదు సార్, లేదు, ఉండే సార్.
కొట్టిన తర్వాత ఇప్పుడు లేదు ఇక. అంత ముందుకు ఉండే. అంటే ఎన్ని రోజుల తర్వాత గమనించినావు నువ్వు పోయింది?
నేను 3 రోజులు చూసినాను సార్.
ఓకే, బ్రాంచెస్ కూడా బాగా వచ్చినాయి. బ్రాంచెస్ కూడా మంచి కాయ కానీ బ్రాంచెస్ కానీ పెద్దగా అయింది. 60 రోజులు అంటే ఇంతకుముందు బాగా ముదిరింది మొక్క,
మొక్క నెల లేకపోతే సార్ అంతా బెట్ట వచ్చింది అంతేగాని పైరేం బాగుంది సార్.
నీళ్ళు లేదా? ఓకే, కాయ మాత్రం కాయ పైరు బాగుంది, కాయ బాగుంటుంది. ఏం రకం ఇది?
ఇది సింగం సార్.
సింగమా? నీకు మంచిగా ఉన్నాయా మందులు? మంచిగా పనిచేసినాయా?
బాగా పనిచేస్తుంది సార్, బాగా కొట్టినాను సార్, పోలేదు.
బాగా పనిచేసినాయా? అంతకుముందుకు 3 సార్లు కొట్టినావు, పోలేదు.
అంటే ఫస్ట్ రెండు ఐదుకి మామూలు అంత జిగి లేకుండా సార్, మామూలుగా ఏ కొట్టేటమి.
ఒక్కసారి
ఫస్ట్ ఒకసారి మూడోసారి కొట్టింది జిగింది ఉంది సార్.
మూడోసారి కొట్టి జిగి ఎక్కువైపోయిందా? ఇంకా పోలే.
తర్వాత పోలేదు, దీనికైతే పోయింది.
ఇంకా పోకుంటే దీనికైతే పోయింది జిగి. telladoma అన్నీ పోయినాయా?
అన్నీ పోయినాయి సార్.
growthing కూడా బాగా వచ్చినాయి.
బాగుంది సార్.
growthing వచ్చినట్టు అనిపించింది నీకు? అంటే అంతకుముందుకు ఎంత చిగురు మీరు నీట్గా ఉంది.
ఉంది సార్, సిగిసం నీట్గా ఉంది.
ఓకే, ఓకే ఓకే.
అప్పుడు పోయింది లేదు.
రైతు రమేష్ మొత్తము 6 ఎకరాలు 8 ఎకరాల పేరు మీద 3 ఎకరాలకు విఖ్యాతు growthing తెచ్చుకోవడం వల్ల telladoma కానీ pachadoma, nalli, పేనుబంక, త్రిప్స్, మైట్స్ పోయి growthing బాగా వచ్చిందని చెప్పడం జరుగుతుందండి రమేష్.